ఈరోజు అనంతపూర్లో జరిగేటువంటి సూపర్ సిక్స్ సూపర్ హిట్ పథకానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనంతపూర్ జిల్లాకు వస్తున్నటువంటి సందర్భంగా నంద్యాల జిల్లాలో తీవ్రమైనటువంటి ప్రయాణికులకు ఇబ్బందులు కలిగించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దాదాపు ఈ జిల్లాలో రెండు వందల అరవై ఆర్టీసీ బస్సుల్ని ఏడు ఆర్టీసీ డిపోలు నంద్యాల, డోను, బనగానపల్లి, ఆత్మకూరు, నందికొట్కూరు, ఆళ్లగడ్డ, కోయిలకుంట్ల ఈ బస్ డిపోల నుంచి రెండు వందల అరవై బస్సులు తీసుకుపోవడం అనేటువంటిది ఇది చాలా దుర్మార్గంగా ప్రయాణికులు ప్రతిరోజు తిరిగేటువంటి ప్రయాణికులు విద్యార్థులకు కానీ ప్రయాణికులకు కానీ లేదంటే అసౌకర్యంగా ఫీల్ అవుతున్నారు. ప్రభుత్వం చెప్పుకోవాలనుకుంటే ప్రైవేట్ ట్రావెల్స్ను లేదంటే ప్రైవేట్ వెహికల్స్ను అరేంజ్ చేసుకోవచ్చు. ఆర్టీసీ ప్రతిరోజు తిరిగేటువంటి దీనివల్ల ఈరోజు స్కూల్ బస్సులకి స్కూల్ వెళ్ళేటువంటి విద్యార్థులు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నారు, లేదా అనేక వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు, ప్రతిరోజు వ్యవసాయ పనులకు పోయేటువంటి వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. ఇంతమందిని అసౌకర్యంగా పరిచేటువంటి సూపర్ సిక్స్ సభ అవసరమా అని మేము సిపిఐగా ప్రశ్నిస్తూ ఉన్నాం. మీ ప్రభుత్వం చేసేటువంటి కార్యం చెప్పుకుంటే మాకేం తప్పేం లేదు, కానీ ప్రజలను ఇబ్బందులకు గురి చేసేటువంటి విధంగా, రవాణా వ్యవస్థను గురి చేసేటువంటి విధంగా ఇట్లాంటి నిర్ణయాలను వెంటనే ప్రభుత్వం ఉపసంహరించుకోవాలని చెప్పేసి మేము సిపిఐగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఎంతమంది ప్రజలు నిన్నటి నుంచి పదకొండు పదో తేదీ అంటే నిన్నటి నుంచి డిపోల దగ్గర అనంతపూర్కి వెళ్తా ఉన్నాయి ఖాళీ బస్సులు. ఈరోజు మీరు డబ్బులు చెల్లిస్తు చెల్లించవచ్చు ప్రభుత్వానికి, కానీ ప్రజల అవసరాలను కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి కదా. ప్రభుత్వం నడిపేటువంటి పెద్దలు ఈ చంద్రబాబు నాయుడు పునరాలోచన చేయాలి ఇలాంటి నిర్ణయాల వల్ల. గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల్ని వ్యతిరేకించినటువంటి వాళ్ళు మీరు, ఈరోజు మీరు ఎందుకు ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారో ప్రజానికానికి ఒకసారి మీ మీ తీసుకున్నటువంటి నిర్ణయాల పట్ల, ప్రజల అసౌకర్యం పట్ల ప్రజలు తీవ్ర స్థాయిలో మీ ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. దీన్ని మీరు గమనించాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉందని చెప్పేసి పత్రికా ముఖంగా మీ దృష్టికి తీసుకుపోతా ఉన్నాం. ఈరోజు ఇంత ప్ర ఎంతమంది ఆర్టీసీ డిపోల దగ్గర చిన్నపిల్లలు, వృద్ధులు, మహిళలు ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడుతున్నారో ఒక్కసారి ఆలోచించమని చెప్పి ప్రజా ప్రజానీకం తరఫున ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఇలాంటి నిర్ణయాలు వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. గతంలో మీరు ఎక్కడ సభలు పెట్టుకున్నా ఈరోజు ఇంకా స్కూల్ బస్సులు కూడా ఈరోజు ఆర్టీఓలు భయపెట్టి మీ స్కూల్లో బస్ పిల్లలు చిన్నపిల్లలు పోయేటువంటి బస్సులు కూడా ఈరోజు బలవంతంగా తీసుకొని పోతా ఉన్నారు. పాల తల్లిదండ్రుల నుంచి వ్యతిరేకత వస్తుందని చెప్పి దాన్ని నిన్న రాత్రి అర్ధరాత్రి ఉపసంహరించుకున్నారు. ఇలాంటి నిర్ణయాల వల్ల మీ ప్రభుత్వానికి పూర్తిగా ప్రజలలో విశ్వాసం కోల్పోయేటువంటి పరిస్థితి ఉంది. ప్రజల్లో మీ ప్రభుత్వానికి వ్యతిరేకమైనటువంటి పరిస్థితి కాబట్టి దీన్ని ఉపసంహరించుకోవాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ నంద్యాల జిల్లా సమితి పక్షాన తెలియజేస్తా ఉన్నాం. దీన్ని మీరు మానుకోకపోతే మాత్రం భవిష్యత్తులో మీకు తగినటువంటి ప్రజలు బుద్ధి చెప్తారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఎన్ రంగనాయుడు, సిపిఐ నంద్యాల జిల్లా కార్యదర్శి.